ఈ రోజున ఇక్కడికి ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులకి, సర్పంచులకు, ఎంపీటీసీలకు, మరి ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా ఈ సమావేశం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మనందరికీ నిజంగా దురదృష్టకరం. ఎంత దురదృష్టకరం అంటే ఈ రాష్ట్రంలోనే ఎనభై రెండు వేల మెజార్టీతో గెలిచినటువంటి ఒక నాయకుడి మీద ఈ రోజున అభాండాలు వేస్తున్నారంటే అది వాళ్ళ యొక్క మూర్ఖత్వమో తెలివేలేని తనమో తప్ప మరొకటి కాదు. ఇటు ఇటువంటి కుళ్ళు రాజకీయాలను చూసి అన్నా రాంబాబు గారు గత ఆరు నెలల నుంచి రాజకీయాలు నాకు వద్దు అని మనోవేదనకు గురి అయ్యి తన వల్ల మళ్ళీ పార్టీకి ఎక్కడ మైలేజీ కానీ డ్యామేజీ కానీ జరుగుద్దో అని ఎంతో పెద్ద మనసుతో తన భావాలను వ్యక్తీకరించాడే కానీ ఏ రోజు కూడా అన్నా రాంబాబు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి కానీ జగన్మోహన్ రెడ్డి గురించి కానీ ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఉన్నటువంటి నిజాయితీ పడినటువంటి వ్యక్తి అన్నా రాంబాబు గారు. అదే ఒక మాట మాట్లాడుతూ కూడా ఇంకొక మాట కూడా స్పష్టంగా మా అందరికీ చెప్పడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి టికెట్ ఇస్తే నేను ఒక కార్యకర్తలాగా పనిచేస్తాను అని అన్నాడే కానీ మీలాగా ఈరోజు దిగజారుడు మాటలు దిగజారుడు మీ మాటలు మాట్లాడినటువంటి మీ మీ స్థాయి ఎక్కడా, మన రాంబాబన్న గారి స్థాయి ఎక్కడో మీరు ఒకసారి గుర్తించాల్సింది. నిన్న స్వయంగా మీరందరూ ఈ రోజున బేస్తవారిపేటలో జరుగుతున్న మీటింగ్లో మీరు ఏం మాట్లాడుతున్నారంటే అన్నా రాంబాబు గారు స్థానికుడు కాదని మీరు అంటున్నారు. నిన్నగాక మొన్న మీ రమణారెడ్డి గారు మీ తమ్ముడు శ్రీనివాసరెడ్డి గారు ఎంపీటీసీగా పోటీ చేసిన స్థానం ఎక్కడండి అని అడుగుతుండా. అడుగుతున్నా, అది మీకేమన్నా మీ నాయన కానీ మీ అమ్మ కానీ మీ తాత కానీ పుట్టినిల్లా? ఏ విధంగా మాట్లాడుతున్నారండి మీరు? ఏ విధంగా మాట్లాడుతున్నారు అన్నా రాంబాబు గారి గురించి? ఆయన యొక్క నిబద్ధత, ఆయన పెరిగినటువంటి ఆదర్శంగా ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఆయన మౌనంగా ఉన్నాడు కాబట్టి మీరందరూ తలా ఒక మాట మాట్లాడుతున్నారు. కానీ ఆయన ఆగ్రహాన్ని దయచేసి మీరు గురి కావద్దు. మౌనంగా ఉండేవాడు ఒక్కసారిగా కోపానికి కానీ గురి కానీ కోపం కానీ తెచ్చుకుంటే ఆ కోపాన్ని మీరు మాత్రం తట్టుకోలేరు, దాంట్లో తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటాయి. ఈ రోజున పార్టీ కోసం ఎంతో కష్టపడి మనమే ఏదన్నా ఒక మాట అంటే అవతల తెలుగుదేశం పార్టీ వాళ్ళకు ఇంకొకటి ఒక అస్త్రంలాగా మనం దొరుకుతుందని ఎన్నోసార్లు మమ్మల్ని రాంబాబు గారు ఆపబట్టారు కాబట్టి మేము మౌనంగా ఉంటున్నాం. దయచేసి మా మౌనాన్ని మీరు అసమర్థతగా మాత్రం తీసుకోవద్దని సమాముఖంగా తెలియజేసుకుంటూ, నిన్నటిదాకా జరిగింది మీ సొంత పంచాయతీ బాదినేనిపల్లెలో మీరు సర్పంచ్గా పెట్టాలని ఎవరిని ట్రై చేశారు? మీ సొంత తమ్ముని ట్రై చేసుకున్నారు. చేత అయిందా? మీకు చేతగాలే. లాస్ట్కి ఏమైంది? అపోజిషన్ పార్టీలో పెట్టిన జయరాం రెడ్డిని తీసుకొచ్చి మీ సర్పంచ్గా నిలబెట్టుకోలేదు మీరని గుర్తు చేస్తా ఉన్నాను. ఏడగడితే మేము మా మా ఘాట్లో కట్టింది కాబట్టి బరగొడను అని మన దాంట్లో కట్టేసుకుంటే నీచ సంస్కృతి మీదయా, మాది కాదు. అన్నా రాంబాబు అనేటువంటి వ్యక్తి నిలువలకు విలువలకు విశ్వసనీయతకు మారుపేరు గలని వ్యక్తి. అటువంటి వ్యక్తి కాబట్టే ఈరోజు నియోజకవర్గంలో ఈ రాష్ట్ర చరిత్రలో ఎనభై రెండు వేల మెజార్టీతో గెలిపించారంటే అదే ఆయన విశ్వసనీయత. అంటే ఎనభై రెండు వేల ఒక మెజార్టీతో గెలిచిన ఒక నాయకుడిని తీసేసి ఇంకొక నాయకుడిని పెడదామంటే లక్ష ఓట్లు వచ్చి అదిగానే కదా పెట్టాల్సింది. మళ్ళీ అంత ధైర్యం స్థాయి ఎవరికైనా ఉందేమో తెలియజెప్పండి, బయటకు వచ్చి చెప్పండి. అన్నా రాంబాబు కంటే మేము మెజార్టీ తెచ్చుకుంటాము, అన్నా రాంబాబు గారికి కాదు మాకు టికెట్ ఇవ్వండి అని మేమే స్వయంగా వచ్చి నీ కాలు కడిగి పాదాభిషేకం చేసి మా GIDDALUR నియోజకవర్గంలో అభివృద్ధి అభ్యర్థి కూడా లక్ష ఓట్లతో గెలిపించాం మేమంటున్నాం. దయచేసి ఇటువంటి చిల్లర మాటలు, ఇటువంటి అసభ్యకరమైనటువంటి ఆ రాంబాబు అన్న గారి మీద మాట్లాడితే మేము కాదు కదా, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎవరు కూడా సహించరు. రాబో రోజుల్లో ఇటువంటి విషయాలు గిన మళ్ళీ రిపీట్ అయితే తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని తెలియజేస్తూ, దయచేసి మీరు అందరూ ఒక విషయం గుర్తుపెట్టుకోండి. నీకన్నా నాకన్నా ఇంకోసారి మళ్ళీ గుర్తు చేస్తున్నా, నువ్వు రాకముందు ఇక్కడ పార్టీ ఉంది, నువ్వు ఉన్నా లేకపోయినా పార్టీ వెళ్ళిపోద్ది. ఏ రోజు నువ్వు ఈ రోజు నువ్వు ఉంటే ఉంటావు, లేకుంటే మైదుకూరు పోయి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంటే ఇక్కడ కార్యకర్త బతికిండ సచిన్ అని కూడా నీకు తెలియదు ఎవరికి. ఇక్కడ బతికిండే కార్యకర్తలు పట్టించుకునే నాయకులు మీరే కూడా గుర్తించండి. నిన్న ఏంటంటే రాంబాబు అన్నారు ఎంతో పెద్ద మనసుతో మీకు గౌరవమైన స్థానం కలిగించారు. ఆ గౌరవాన్ని మరొకసారి మీరు నిలబెట్టుకుంటారని, రాబో రోజుల్లో ఇటువంటి తప్పులు అయినా ఇటువంటి చివాకులు అవ్వాకులు రాంబాబు అన్న గారి మీద మళ్ళీ మీరు ప్రేరేపిస్తే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.